కృష్ణం వందే జగద్గురు. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నా సాష్టాంగ నమస్కారములు. నా పేరు సునీత, Kothacheruvu, సత్యసాయి డిస్టిక్. నాకిచ్చిన వాక్యం యోహాను సువార్త 5వ అధ్యాయము 37వ వచనము. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరమును వినిండరు, ఆయన యొక్క స్వరూపమును చూసి ఉండరు. ఇక్కడ ఆయన అని చెప్పబడిన వాడు పరిశుద్ధాత్మైన పరమాత్మ అని తెలియబడును. పరమాత్మ అనబడు దేవునికి రూపము లేదు, అలాగే పని లేదు, ఆయనకు నామము లేదు. ఆయనకు రూపమే లేనప్పుడు ఆయన్ని ఎలా చూడగలము? కావున ప్రపంచంలో బ్రతికి ఉన్న మనిషి ఎవరు కానీ ఆయనను చూడలేరు. ఎవరైనా పరమాత్మను చూసి ఉన్నాము అంటే వారు అసత్యము చెప్పుతున్నట్లు మనము లెక్కించవలెను. ఆయనకు పనే లేనప్పుడు ఆయన ఎవరితోనూ మాట్లాడువాడు కాదు. రూపమే లేనప్పుడు ఆయన ఎవరికీ కనిపించువాడు కాదు. కాబట్టి ఆయన ఎవరికీ కనిపించువాడు కాదు, వినిపించువాడు కాదు. దీనిని బట్టి ఆయన రూపనామ క్రియారహితుడు అని తెలియవలెను. ఇంద్రియ గోచరుణ్ణి ఇంద్రియాతీతునివైతేనే తెలుసుకోగలవు, కానీ మామూలుగా ఆయన్ని ఎవరూ చూడలేరు. దీనిని బట్టి పరమాత్మ రూపనామ క్రియారహితుడు అని తెలియవలెను. నమస్కారం.